Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం 32 సైజు నడుం లూజ్ అండి, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాం. ఈరోజు ఎలాంటి వారికైనా సరే బ్లౌజ్ కుదరాలి అంటే ఈ మెథడ్లో కట్ చేసి చూడండి, సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఎవరికైనా సరే వాళ్ళకి ఒంటికి అత్తినట్టుగా కుదిరిపోవాల్సిందే. షోల్డర్ జారకుండా, చంకల కింద ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి, మీకు పక్కాగా ఫినిషింగ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్డ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి. కింద వైపున ఎడ్జెస్ సమానంగా ఉండదు కాబట్టి నేను ఫస్ట్ మార్కింగ్ వేసున్నాను. మళ్ళీ కింద వైపు ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ని అయితే తీసేసుకోండి, కొలత బ్లౌజ్ని. ఇక్కడ వెనకాల షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ వరకు ఈ విధంగా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పొడవునైతే చెక్ చేసుకొని ఎక్కడికైతే పొడవు వస్తుందో అక్కడికి ఒక మార్కింగు, అలాగే షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ వేయాలి. తర్వాత టేప్తో చూసుకుంటే మనకి ఖర్చుతో కలిపి 15 ఇంచులు వచ్చిందండి. అదే 15 ఇంచులు ఇంకొక దగ్గర మార్కింగ్ వేసుకోవాలి మధ్యలో. తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్క్ అయితే వేసుకోవాలి. తర్వాత నడుము లూజు చూసుకోవాలండి. దానికోసము ఇలా మధ్యలో గ్యాప్ ఉన్న బ్లౌజ్ అయినా గ్యాప్ లేని బ్లౌజ్ అయినా సరే ఇలా ఉక్స్ని కాజాని పెట్టేసుకుంటే ఒక ఫోల్డింగ్ వస్తుంది. దానికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసాము. ఇక్కడ వెనకాల డాట్స్ కోసము 1 ఇంచ్ అండి, ఏ సైజు వరకైనా 1 ఇంచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఫోల్డింగ్ని ఇలాగే పెట్టేసుకొని వెనకాల నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ లైన్ మార్కింగ్ దగ్గర నుంచి మనకి ఎక్కడికైతే పొడవు వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేయాలి, ఎందుకంటే మనకి హెమ్మింగ్ వస్తుంది కాబట్టి. హెమ్మింగ్ అయినా పైపింగ్ అయినా వేసుకుంటాం కదా, దానికోసం అనమాట. ఇప్పుడు ఇక్కడ నడుం లూజ్ దగ్గర నాలుగో భాగం ఎంత వచ్చింది, 8 ఇంచీలు. అంటే ఇది 32 సైజ్ బ్లౌజ్ కదా, పెద్ద బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డరు 5.5 వేసుకోవాలండి. అదే 5.5 కింద వైపు ఒక చోట వేసుకోండి. చంక డౌను 6.25 ఇంచులు తీసుకుంటున్నానండి. 6 ఇంచులు కానీ 6.25 ఇంచులు కానీ ఈ సైజు వరకు తీసుకోవచ్చు మనము. తర్వాత చూడండి ఈ విధంగా ఎల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్లో వచ్చేసి 1.25 ఇంచులు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు కదా అని 1.5 తీసుకున్నారంటే మీకు చంకల దగ్గర ముడతలు వస్తాయి అన్నమాట. ఓకేనా, 1.25 ఇంచులే తీసుకోవాలి, ఎందుకంటే ఇది డీప్ నెక్ కాబట్టి ఇక్కడ 1.5 అనేది తీసుకోకూడదు. ఇక్కడ చూడండి చెప్తాను మీకు, 35 ఇంచీలు నడుం లూజు, 34, 32 అలాగా, అంటే 31తో స్టార్ట్ అయ్యి 35 ఇంచుల వరకు కూడా మీరు ఈ కార్నర్లో 1.25 ఇంచులే తీసుకోవచ్చండి డీప్ నెక్ అయితే. ఓకేనా. అలాగే 30 కన్నా తక్కువ ఉందంటే 1 ఇంచు తీసుకోండి, 35 కన్నా ఎక్కువ ఉందంటే 1.5 తీసుకోవాలి చంక దగ్గర. ఇక్కడ నడుం లూజ్లో నాలుగో భాగం 8 ఇంచులు వచ్చింది కదండి, దాంట్లో 1.25 ఇంచులు కలుపుకుంటే ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా. మీకు నడుము లూజు 30 ఇంచుల కంటే ఎక్కువ వచ్చింది అంటే మీరు 1.25 ఇంచీలు కలుపుకుంటే సరిపోతుందండి. 30 ఇంచుల కన్నా తక్కువ వచ్చింది అంటే మీరు 1 ఇంచ్ మాత్రమే నడుము లూజులో నాలుగో భాగంకి కలుపుకుంటే మీకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనండి. చాలామంది ఏంటంటే టైట్గా అవుతుంది అంటారు కదా, అది ఎందుకు అవుతుందని నేను చెప్తాను చూడండి. 35 ఇంచీలు వరకు కూడా మీరు 1.25 ఇంచులు అనేది ఈ నడుము లూజులో నాలుగో భాగంకి 1.25 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది. 36 ఇంచీలు, 37 అలా 40 వరకు నడుము లూజు వచ్చింది అంటే 1.5 ఇంచు కూడా తీసుకోవచ్చండి. అప్పుడు మీకు చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఉండదన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 8 ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఖర్చుకు హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ 8 ఇంచులే రావాలి మనము నడుము లూజ్ ప్రకారంగా కట్ చేసినప్పుడు. కానీ నేను ఇక్కడ 6.25 ఇంచులు వేసాను కదా, ఎందుకంటే ఇక్కడ నాకు పావు ఇంచు అనేది ఎక్స్ట్రా రావాలన్నమాట. అంటే మనకి ఇక్కడ 8 ఇంచులు వచ్చింది కదా నడుము లూజులో నాలుగో భాగము, అదే 8 ఇంచులు ఇక్కడ వేస్తే వీళ్ళకి టైట్ అయిపోతుంది అనమాట. అందుకనే ఒక పావించి ఎక్కువ పెట్టుకున్నాను నేను. తర్వాత ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2.5, కింద వైపున 2.75 ఇంచుల వరకే తీసుకున్నాను. ఓకేనండి. నేను చంక లూజు కొలుచుకునేటప్పుడు ఇక్కడ నడుము లూజ్ ప్రకారంగా వెళ్ళినప్పుడు ఒక పావించు అనేది లూజే ఉంచుకోండి. దానికన్నా కొంచెం టైట్ ఉంచారంటే మీకు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం అయితే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు మధ్యలో డాట్స్ కోసము ఈ మార్కింగ్ పైకి ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ వేశారంటే ఇక్కడ మీకు సెంటర్లో ఒక ఫోల్డింగ్ అనేది వస్తుంది కదా, ఈ మధ్యలోనే మనమైతే వెనకాల డాట్స్ కోసము మార్కింగ్ వేసుకోవాలి. వెనకాల డాట్స్ ఒక పొడవు వచ్చేసి 3.5 నుంచి 4 ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఓకేనా. బ్లౌజ్ హైట్ని బట్టి ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా వేసుకోవచ్చు. బ్యాక్ పార్టు ఖర్చులతో పాటు చంక రౌండ్ మొత్తం ఈ విధంగా కొలుచుకోవాలండి హ్యాండ్ కట్ చేసేబోయే ముందు. ఎందుకంటే మనకి హ్యాండ్ కటింగ్లో మనకి ఇది ముఖ్యమైన పాయింట్ అనమాట. మనకి చంకల దగ్గర అంటే సైడ్ జాయింట్ వేసినప్పుడు కరెక్ట్గా రావాలి అంటే ఈ పాయింట్ అయితే తెలుసుకోవాలి. చూడండి, ఇలా 4 ఫోల్డింగ్గా వేసుకోవాలన్నమాట. 4 లేయర్స్ వచ్చినట్టుగా వేసుకున్నప్పుడు ఈ వెడల్పు వచ్చేసి మనకి అక్కడ 11 ఇంచీలు వచ్చింది చంక రౌండ్ మొత్తం కూడా. ఇక్కడ 10 ఇంచులు 1 ఇంచు తగ్గించి ఈ వెడల్పు అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ కింద వైపు ఎడ్జెస్ సమానంగా ఉండవు కాబట్టి స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. అవి ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ అంటే మనకి బ్లౌజ్ యొక్క హ్యాండ్ అయితే ఈ విధంగా తీసేసుకొని ఇలా చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ని మార్కింగ్ వేయండి ఫస్ట్. తర్వాత ఇక్కడ చూడండి, షోల్డర్కి హ్యాండ్కి మధ్యలో కుట్టు ఉంటుంది కదా, ఇక్కడికి ఒక మార్కింగ్ వేయాలి. అలాగే ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి, హ్యాండ్ పొడవు అన్నమాట ఇది. ఓకేనా. తర్వాత మళ్ళీ ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 3.5 వేసుకోవాలండి ఎల్బో హ్యాండ్ అయితే. ఇది చిన్న హ్యాండే కాబట్టి అంటే 6 ఇంచుల్లోకే ఉంది కాబట్టి నేను ఇక్కడ 3.25 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకున్నాను. తర్వాత చూడండి, ఈ 10 ఇంచులు మనం వేసుకున్నాం కదా, 10 ఇంచుల్లో 2 ఇంచులు తగ్గించి మనం మార్కింగ్ వేసామంటే ఇక్కడ మనకి కరెక్ట్గా చంక లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు చంక లూజ్ని హ్యాండ్కి మార్కింగ్ వేసుకోవచ్చు. తర్వాత ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. 2 ఇంచుల 1.5 ఖర్చు అయితే వదిలేసుకోండి మీరు. తర్వాత హ్యాండ్ షేప్ని అయితే ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. సో సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. కింద ఈ పీస్ అయితే నేను ఎక్కువగానే విడిచిపెట్టానండి, నడుము పట్టి వేయడానికి పనికొస్తుంది అనమాట కింద పీస్ అనేది. సో ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి జాయింట్ ఎటువైపు రాదో అటువైపున మనం లోతు అయితే తీసుకోవాలి హ్యాండ్కి. చూడండి, ఇటువైపున మనకి జాయింట్ రాదనమాట. ఇక్కడ నుంచి 1 ఇంచు, ఇటువైపు నుంచి హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ వేసాం కదా. ఈ రెండు మార్కింగ్లు ఒకే చోటకి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, ఒక చోట పెట్టి ఫోల్డింగ్ వేసుకుంటే సెంటర్ ఒక పాయింట్ వచ్చింది మనకి. ఆ పాయింట్ దగ్గర 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి చిన్న పీస్ తీసుకొని ఈ మధ్యలోకి వచ్చాక 3/4 ఇంచు తీయాలి. మళ్ళీ చివర్లో కూడా కొంచెం పావించు కంటే కొంచెం తక్కువ పీసే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పీస్ ఎలా అయితే వచ్చిందో అదే షేప్లో మనకైతే కటింగ్ అనేది రావాలన్నమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము, హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు. తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకొని ఈ విధంగా వేసుకోండి క్రాస్గా, ఓకేనా. ఈ రౌండ్ అయితే కట్ చేయకండి, మొత్తం కటింగ్ అయిపోయాక కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు తగ్గించి ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. మీకు ఏ సైజ్ అయినా సరే ఈ విధంగా కింద వైపున 2 ఇంచులు తగ్గించి ఫోల్డింగ్ వేసుకొని ఈ బ్లౌజు అంటే బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మొత్తం కూడా చుట్టూ ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు మనము ఈ మార్కింగ్ వేసాక ఇక్కడ షోల్డర్ దగ్గర, చంక దగ్గర, అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఈ మూడు చోట ఇలా మార్కింగ్ వేసుకున్నాక మీకు ఇంకా ఈజీగా కావాలంటే రోలర్ ఉంటుంది కదా, ఈ రోలర్తో ఇక్కడ రబ్ చేసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మీకు అస్సలు ముడతలు రాకూడదంటే ఈ పాయింట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా రబ్ చేసేసుకున్నాక తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసాక చూడండి, మనకి ఇక్కడ వేసిన మార్కింగ్స్ లైట్గా కనిపిస్తున్నాయి అన్నమాట. దానిపైన ఇంకా మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు బయటికి ఈ విధంగా మార్కింగ్ వేయండి. వేసి ఈ లైన్లో కలిపేసుకోండి ఇలాగా. చూడండి, ఇలా వేసాము. మీకు లోతు ఈజీగా తీసుకోవచ్చు ఇలా అయితే. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి 1.25 ఇంచులు వేసుకోండి. మళ్ళీ ఇలాగే బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మార్కింగ్ వేసామో అలా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక ఇక్కడ నుంచే మనకి స్టార్ట్ అవ్వాలన్నమాట కరువు అనేది తీయడము. ఈ పై ఇక్కడ మధ్యలోనే కాదండి, పై నుంచి లైట్గా తీస్తూ ఈ మధ్యలో వరకు తీసుకోవాలి, ఓకేనా. తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 పెడుతున్నాను. నెక్ విడత వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాను. ఒక పావించు అటు ఇటుగా పెట్టినా ఏం కాదులేండి. డీప్ కావాలి అనుకుంటే మీరు 3 ఇంచులు పెట్టాలి, లేదు అంటే 2.75 ఇంచులు 2.5 పెట్టుకున్నా ఈ సైజు వరకు సరిపోతుంది.
ఈ విధంగా అయితే రౌండ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ అయిపోయాక మీకు హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు ఎక్కువ రాకూడదు అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి, నేను కొలత బ్లౌజ్లోంచి తీయట్లేదండి, డైరెక్ట్గా 3.5కి వేసేస్తున్నాను. లేదు అంటే మీరు ఈ విధంగా బ్లౌజ్లోంచి కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చింది. బ్లౌజ్లోంచి క్రాస్ బెల్ట్ వరకు ఎక్కడికైతే వచ్చిందో అక్కడికే మార్కింగ్ అయితే వేసాను. తర్వాత 1.5 ఇంచు కిందకి మార్కింగ్ వేసుకోండి ఏ సైజుకైనా. ఇటు సైడ్ జాయింట్ వైపు వేసిన మార్కింగ్ కంటే 1 ఇంచు పైకి వేసుకోవాలి ఏ సైజు వరకైనా సరే. తర్వాత వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అయితే కుదరలేదని చెప్పారండి ఆ బ్లౌజ్లో, అందుకని నేను ఆ బ్లౌజ్లో కొలత అయితే తీసుకోవట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలంటే బ్యాక్ పార్ట్ తీసేసుకొని పైన ఖర్చు వదిలేసి ఈ కింద మనకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చింది 14.5 అనమాట. 14.5లో మనము 2 ఇంచులు తగ్గించుకోవాలి, అప్పుడు మనకి 12.5 వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు పైన ఇక్కడ కూడా ఖర్చు వదిలిపెట్టేసి ఈ 12.5 దగ్గరికి కరెక్ట్ మార్కింగ్ వేసుకోవాలి. అలాగే కింద కూడా మనకి ఖర్చు కావాలి కాబట్టి 13 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్లోంచి మనము 2 ఇంచులు తగ్గించుకొని మళ్ళీ ఖర్చు కావాలి కాబట్టి కిందకు ఒక హాఫ్ ఇంచ్ వేసుకుంటే అంటే మీకు మొత్తం పైన బ్యాక్ పార్ట్లో మనం 1.5 ఇంచ్ అనేది తగ్గించుకున్నాం అనమాట. ఇలా తగ్గించుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మెయిన్ డాట్స్ కోసము ఇటువైపు నుంచి 2.25 ఇంచీలు, ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసి డాట్స్ ఒక గ్యాప్ వచ్చేసి 2.5. ఓకేనా? తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. ఈ 3 మార్కింగ్లని కలుపుకోవాలి. తర్వాత ఈ చివర ఏ సైజు వరకైనా ఒక 3/4 ఇంచులు కిందకి ఈ విధంగా ఎక్స్ట్రాగా తీసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్స్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 2.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోండి. అలాగే చూడండి, ఈ రెండో మార్కింగ్ కోసము కింద వైపు నుంచి 2.25 ఇంచులకి, ఈ డాట్స్ కోసము 2.5, ఈ రెండింటి మధ్యలో గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు రావాలన్నమాట. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కుదురుతుందండి, చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా మార్కింగ్ వేసి కుట్టేసి ఇచ్చాను, సూపర్గా కుదిరిందనమాట కస్టమర్కి. సో మీకు కూడా ఈ విధంగా కుదరాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా అండి? సో ఇదండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లోతు అయితే ఈ విధంగా తీసుకోండి, ఫ్రంట్ పార్ట్లో ముడతలు అసలు రావన్నమాట.